మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ఒక సామాన్యుడిగా నాకు ఎటువంటి పార్టీతో కానీ దేంతో సంబంధం లేదండి. నేను ఒక కామన్ మ్యాన్ని, ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ అనమాట. ఎంబీఏ పాస్ అయి బయటకు వచ్చిన వచ్చిన తర్వాత నేను పల్లా శ్రీనివాస్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. ఏమని, నా దగ్గర ప్రాజెక్ట్ ఉంది సార్, సో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేస్తే మాత్రంకి దీనివల్ల చాలా మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఆయన నన్ను చాలా అభినందించేసి ఆయన గారు అనిత గారు, అప్పుడు ఆయన గాజువాకలో మాకు పల్లా శ్రీనివాస్ గారు అనమాట ఎమ్మెల్యే అనమాట. అప్పుడు ఆయన గారు అనిత గారు కలిపి సిద్ధా రాఘవయ్య గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట ఏపీఎస్ఆర్టీసీకి. దానికి అతని దగ్గర పర్ నాకు అపాయింట్మెంట్ ఇప్పించేసి నన్ను అక్కడ పంపించి నాకు వచ్చేసి పర్మిషన్ ఇప్పించారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు పోయిన తర్వాత నేను ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. నా కంపెనీ పేరు best bus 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 art private limited. దానికి వచ్చిన గవర్నమెంట్ పర్మిషన్, అది A P S R T C government permission Sidda Raghavayya గారు ఇచ్చారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అనమాట. ఇచ్చిన తర్వాత నేను చాలా ఘనంగా ఆనందంగా మొత్తం నా ఫ్రెండ్స్ కానీ నా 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 మిత్రులతో అందరితో కలిపి నేను వచ్చేసి ఓపెనింగ్ చేశాను. ఆ ఓపెనింగ్కి మన అప్పుల్లో గాజువాక నియోజకవర్గంకి ఎమ్మెల్యే అయిన పల్లా శ్రీనివాస గారిని ఇన్వైట్ చేస్తే ఆవిడతో పాటు చాలా మంది టీడీపీ వాళ్ళు వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత అందులో కూడా ఈ సర్వశ్రీ ధనలక్ష్మి ఇలా టీడీపీని మహిళ అని చెప్పేసి అని ఆవిడ కూడా వచ్చి పరిచయం చేసుకుంది. తమ్ముడు నువ్వు పెట్టిన ప్రాజెక్ట్ నాకు బాగా నచ్చింది, నేను కూడా ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఒక పావలా వాటా ఇస్తావా అని అడిగింది. ఇచ్చిన వాటా ఇస్తావన్నప్పుడు నేను అన్నాను, నాకు టీడీ నాకు పార్టీ పరంగా ఏది లేదమ్మా, కాకపోతే ఇప్పుడు నియోజకవర్గం ఉన్నావు కాబట్టి సార్ పర్మిషన్ కాబట్టి చేస్తున్నామంటే నేను ఆడిందే ఆట నేను పాడిందే పాట అనుకుంటూ నాకు ఆవిడ నువ్వు ఇస్తావా లేకపోతే లేవా, నాకు మీడియాతో మొత్తం నేను అని చెప్పి పల్లా శ్రీనివాస్ గారితో ఫోటో తీసి చూపించింది, సీఎం గారితో ఫోటో చూపించింది, అనిత గారితో ఫోటో చూపించింది, లోకేష్ గారితో ఫోటో చూపించింది. ఈ ప్రాజెక్ట్ నేను ఈవెన్ చంద్రబాబు సీఎం సార్ కూడా నేను చూపిస్తే ఆయన నా భుజం మీద చేసి శభాష్ అమ్మని, ఇలాంటి వారు ఇలా దేశానికి కావాలి, ఇలాంటి వారు పది మందికి ఉపాధి కల్పిస్తుంటే దానికన్నా మంచిది ఇంకేముంది, ఇది దీనివల్ల మన పార్టీ కానీ మొత్తానికి లబ్ధి పొందుతుంది, జనాలు కూడా చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి నన్ను ఒక కామన్ మ్యాన్ గురించి నాకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది అనమాట. దాని తర్వాత ఎప్పుడైతే వచ్చిందో ఇలా షేర్ కావాలని చెప్పి వచ్చిందో నేను అప్పటికి సరే ఓకే అని చెప్పేసి నాకు నాకు కూడా ఇన్వెస్టర్ తిరుగుతాను కాబట్టి అప్పుడు నా వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, నాకు అంత ఇమ్మేచ్యూరిటీ లేదు. కాకపోతే సరే ఒక ఆడవ ఒక ఆడవాళ్ళు ఉంటే మనకు కూడా సపోర్ట్ ఉంటుంది. అందులో టీడీపీ పార్టీ అంటే మనకి మా మా చిన్నప్పటి నుంచి కూడా మా తాతగారి దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి మా జనరేషన్ మొత్తం కూడా ఏంటంటే టీడీపీ అభిమానులు. సో సో పల్లా శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి అభిమానులు అనమాట. సో ఇంత అభిమానంగా ఉన్నప్పుడు సరే మన పార్టీ అంటున్నారు కాబట్టి అని చెప్పేసి అని కొద్దో గొప్ప ఒక ప్రాంతీయ ప్రేమ మీద అందులో ఒక ఆడపడుచు కదా అని చెప్పేసి అని మేము వచ్చేసి సరే అని చెప్పి అన్నాం. అనిన తర్వాత ఆవిడ నాకు ఇరవై ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి అని చెప్పి జస్ట్ ఒక రెండు లక్షలు మాత్రమే డబ్బులు, అది కూడా నా చేతికి ఏమీ ఇవ్వలేదండి. నా చేతికి ఇవ్వకుండా ఏపీఎస్ఆర్టీసీ మనం ఎప్పుడైతే డబ్బులు కట్టాలని చెప్పి అన్నామో దానికి ఆవిడ తాలూకా గోల్డ్ తాకట్టు పెట్టి రెండు లక్షలు ఆ అక్కినేపాలెం గ్రామీణ బ్యాంక్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఏపీఎస్ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది తప్ప తర్వాత మిగతా ఇరవై మూడు లక్షలు ఎక్కడ అని అడిగితే మీరు స్టార్ట్ చేశారు కదా, స్టార్ట్ చేశాక ఇస్తామని చెప్పేసి అని క్రియేట్ చేసింది. సరే కదా అని చెప్పేసి అప్పటికల్లా మేము ఏపీఎస్ఆర్టీసీ బస్సులో టీవీలు పెట్టేసి మొత్తం సాఫ్ట్వేర్ కాడికి ఇరవై ఎనిమిది మంది ఎంప్లాయీస్ పెట్టేసి ఒక్కొక్కరికి పాతిక వేలు జీతాలు ఇచ్చుకుంటూ సాఫ్ట్వేర్ వాళ్ళని ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళని అందరినీ తీసుకొచ్చి మేము ఒక ఎయిట్ మంత్స్ వరకు మొత్తం ప్రాజెక్ట్ అంతా చేసి స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేసాం. అప్పుడు మన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా మీ సీఎం గారితో ఓపెన్ పెట్టుకుంటున్నాం సార్, మాకు మీ గ్రౌండ్ మాకు మీ గ్రౌండ్ పర్మిషన్ కావాలంటే అతను కూడా ఒక రూపాయి ఆశించకుండా ఒక మీ నీలాంటి అదే మేము కూడా ఆంధ్ర యూనివర్సిటీ పాస్ అవ్వడం అనమాట, డిగ్రీ బీపీఎం వచ్చేసి. సో నీలాంటి వాళ్ళు వస్తే పది మందికి అది చాలా ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి అని నాకు ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు కూడా ఒక రూపాయి కానీ కట్టాల్సిందమ్మా, నువ్వు ఒక స్టూడెంట్ కాబట్టి నీకు స్టూడెంట్ పర్మిషన్ ఇస్తానని చెప్పేసి అని నాకు అక్కడ పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆఫీస్కి వచ్చిన తర్వాత మేము వీడిని అడిగాం, మిగతా ఇరవై మూడు లక్షలు ఇస్తే మనం ఘనంగా చేద్దాం అనుకున్నాం కదా, సీఎం గారిని పిలిచి మనం చేద్దాం అనుకున్నాము, లోకేష్ గారిని పిలిచి మనం చేద్దాం, ఎందుకంటే అప్పుడు లోకేష్ గారు IT minister అనమాట. చేద్దాం అనుకున్నామంటే అప్పుడు నువ్వు నాకు డబ్బులు నువ్వు నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నువ్వు నాకు డబ్బులు ఒకటే నాకు ఎందుకు నాకు రిజిస్ట్రేషన్ చేయించాలని అడిగారు అనమాట. కాకపోతే జరిగింది ఏంటంటే ముందు రిలాక్స్ ఇచ్చాక ఎవరైనా నమ్ముతాం కదండి, నమ్ముతాం అనేది ఎవరైనా సరే, ఎందుకంటే నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా ఎక్కడ పోతుందని చెప్పి. అందులో కూడా తమ్ముడు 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 అని చెప్పి అన్నారన్నమాట. అండ్ నాకు కూడా కొంచెం అభిమానం అనిపించింది, ఎందుకంటే అక్క నాకు సొంత అక్క చెల్లెలు ఎవరు లేరండి. సో ఆవిడ ఎప్పుడైతే నాకు తమ్ముడు అనిపించిందో నాకు ఒక సోదరభావంగా అనిపించింది అనమాట. సో అప్పుడు అనిపించింది కానీ ఆవిడ ఛాన్స్ కూడా జరిగింది. అప్పుడు ఆవిడ ఏం చేసింది, పార్ట్నర్స్ మంది గొడవ పెట్టింది. ఏమని, వీళ్ళు బిల్డింగ్ కొనుక్కుంటున్నారు లేకపోతే కార్లు కొనుక్కుంటున్నారు అని చెప్పాను. సార్ మా నాన్నగారు వచ్చేసి వెల్డింగ్ చేసుకుంటూ మా మా నాన్న మాకు మేగా ఆశ్రయం లేవండి, మా నాన్నగారు వెల్డింగ్ చేసుకుంటూ దుబాయ్ అవి వెళ్ళి మొత్తం కష్టపడి నన్ను మా తమ్ముడిని గ్రాడ్యుయేట్ చేశారు, నన్ను మాస్టర్ చేయించారు, మా మా తమ్ముని బీటెక్ కూడా చదివించారు అనమాట. అలా చేస్తే లేనిపోని నిందలు మా అమ్మాయి చేసి పార్టీ పార్టీ ప్రభావం వల్ల నేను ఏమైనా చేయగలను అని చెప్పేసి అని నాకు డిమాండ్ చేసుకుని వచ్చి అప్పుడు రెండు లక్షల ముందు నాతో అగ్రిమెంట్ రాయించుకుంది. ఏమని అగ్రిమెంట్ కాదు, ఒక మూడు స్టాంప్ పేపర్లు తీసుకున్నారు అనమాట. వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద ఎంటీ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్నాక ఏమన్నారంటే నాకు షూరిటీ కావాలి కదమ్మంటే నేను బ్లైండ్గా పెట్టాను, ఎందుకంటే ఆడపిల్ల మనం ఏం చేస్తుంది అని చెప్పి ఒక ధైర్యంతో పెట్టినా అనమాట. కాకపోతే అదే నాకు మీకే కూర్చుంది. ఏమైంది తర్వాత ఎప్పుడైతే కంపెనీ మీద మొత్తం పాట గొడవ పెట్టింది, ధైర్యం గొడవ పెట్టింది, వీళ్ళు చేయట్లేదు అని చెప్పంటే నేను మొత్తం నాతో అందరి పాట తిరిగారు అనమాట. ఈవిడ వాళ్ళ హస్బెండ్ చంటి గారు అలియాస్ వెంకటేశ్వరరావు గారు అనమాట. ఆయన వెంకటేశ్వరరావు గారు ఆయన వచ్చేసరికి మీకు డబ్బులు ఏమో మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని చెప్పాను. వచ్చి ఆ రోజు నేను కట్టుకున్న బట్టలతో నాతో పాటు ఇంకొక నలుగురు ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పద్దెనిమిది లక్షలు ఇరవై లక్షలు పెట్టుకొని అప్పుడు దాకా మొత్తం డబ్బులు ఖర్చు అయిపోయి because of employees కానీ టీవీస్ పెట్టడానికి చాలా డబ్బులు ఖర్చు అయ్యమాట. ఆ డబ్బులు ఖర్చు అయిన తర్వాత ఈ డబ్బులు పెట్టకపోవడం వల్ల మేము అందరూ రోడ్డు మీదకి వచ్చేసాం. అందులో ఒక వ్యక్తి నాకు నాకు బాగా మా మానవకి బాగా ఆప్తుడైన వెంకట వెంకటప్పారావు గారు చెప్పేసి ఈరోజు సర్పంచ్, ఆయన వైసీపీ సర్పంచ్ మాట. ఆయన కూడా అప్పుడు కొత్తగా పెళ్ళి అయితే ఆ పెళ్ళైన వాళ్ళ వైఫ్ బంగారం తాకట్టు నా ఇన్వెస్ట్ చేశారు. సో ఇవి నమ్ముకున్నందుకు మొత్తం మీ పార్ట్నర్ రోడ్డు మీద వచ్చేసాం అన్నమాట. ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ నేను, మా తమ్ముడు, మిగతా ఫ్యామిలీ నాలుగు ఫ్యామిలీకి రోడ్డు మీద వచ్చేసాం. వచ్చేసిన తర్వాత కూడా సరే ఓకే అనుకుంటే ఆ స్టాంప్ పేపర్ ఎప్పుడైతే మేము ముందేది ఎప్పుడైతే ఇచ్చామో నమ్మకంగా ఇచ్చినకి ఆ స్టాంప్ పేపర్ మిస్యూజ్ చేసుకొని కోర్టులో కేసు వేశారు. ఏమని, మా అప్పు వాళ్ళని చెప్పేసాను. అది కేసు వేస్తే దానికి కోర్టు వచ్చేసి ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షలు ఇచ్చిందన్నమాట. దాని తర్వాత నాకు హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను కొంచెం హైకోర్టుకి వెళ్ళలేకపోయాను, కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. సో అది ఎవరైనా కక్ష పెట్టుకొని నేనండి లాస్ట్ ఇయర్ నేను నేను బిహెచ్పీలో ఉండేవన్నమాట. సో నేను బిహెచ్పీలో లేనని చెప్పేసి అని నేను మా మమ్మీ మా నాన్న మా మా అమ్మమ్మ గారు అంతా కూడా మిందే మొత్తం అంతా కలిపి మీరు లోకల్ ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, నా మీద ఇప్పుడు వచ్చి ఎటువంటి కేసు కూడా ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఒక అడుగు కూడా ఇప్పుడు వచ్చి పెట్టలేదు. అలాంటిది నేను మొన్న మా చెల్లెలు గారికి మా చెల్లికి వచ్చేసి పెళ్లి సంబంధం ఉంటుందంటే ఆ పెళ్లి సంబంధంలో కూర్చుంటే ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు కేసు ఫైల్ చేసి నన్ను తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను రవి గారితో కూర్చున్నాను. నాకు ఎస్ఐ రవి గారు పిలిచారు అన్నమాట, గాజువాక స్టేషన్ ఎస్ఐ పిలిస్తే పిలిచి కూర్చొని నన్ను విచారిస్తున్నారు అనమాట. ఏమని బాబు ఏమైందమ్మా ఏంటంటే చాలా మర్యాదపూర్వకంగా విచారించారు. అతను నా మీద ఒక మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ ఏమీ చేయలేదు. చాలా మర్యాదపూర్వకంగా ఏమైంది నాన్న, ఈమె కేసు పెట్టారు, ఎంత ఒక రైట్ అంటే నుంచి ఇలా మాట్లాడుతుండగానే ఆవిడ ఎక్కడి నుంచి వస్తుందో ఏ వస్తుందో తెలియదు. ఈ పక్క రూమ్ నుంచి అలా వచ్చింది. నాకే ఎవరో వచ్చిన మనిషి కనపడితే తిరిగాను, తీసుకొని చెప్పుతే కొట్టింది. ఆ వీడియో మీరు అందరూ చూశారు. దాని ముందు ఆవిడ ఏం చెప్తుంది దాని కౌంటర్ కింద, నేనైతే దుర్భాష అని చెప్పేసాను. మీరు కావాలంటే సీసీ ఫుటేజ్ మీకు మళ్ళీ మీరు కావాలంటే రిక్వెస్ట్ పెట్టుకో పెట్టుకుంటాను నేను కోర్టుకి, అది కూడా వస్తుంది. నేను స్టేషన్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యాను, నేను స్టేషన్ ఎంటర్ అయిన తర్వాత ఒక గంట పోయి ఆవిడ వచ్చారన్నమాట. నేను ఆవిడ ఎక్కడ తిట్టడానికి కానీ నేను ఆవిడతో మాట్లాడి నాలుగు సంవత్సరాల ముందు అవుతుంది. దీనికి ముందు ఏం జరిగిందంటే ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో మాకు నేను నేను హైదరాబాద్లో కంపెనీ పనిచేసినప్పుడు నేను ఎలక్షన్కి ఓటేయడానికి వచ్చాను అనమాట. అప్పుడు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి కిందకు వచ్చి కిందకు వచ్చి కింద పాలపడి కిందకు వస్తే కిందకు వచ్చి తమ్ముడు నీతో పని ఉంది అంటే నుంచి నేను మీతో మాట్లాడిన అంటే లేదు తమ్ముడు అయిపోయింది అయిపోయింది నేను నీకు న్యాయం చేస్తాను అని చెప్పి నన్ను ఆ రోజు నైట్ ఎలక్షన్ ఎల్లుండి అనగానే నన్ను నాగిరెడ్డి తీసుకెళ్ళింది. అంటే నాగిరెడ్డి అంటే ఎక్స్ ఎమ్మెల్యే మాట. తీసుకెళ్ళి ఐదు లక్షల రూపాయలు అతని దగ్గర తీసుకుంది. దానికి సాక్షి నేనే. తీసుకొని ఏమని చెప్పింది అనుకున్నారు, నేను అక్కడ అక్క అదేంటక్క మన మీరంతా టీడీపీ కదా అందుకే మిమ్మల్ని చూసి నేను వచ్చాను, మీరు వచ్చేసి ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తారంటే తమ్ముడు నీకు రాజకీయం తెలియదు, ఇదే రాజకీయం అంటే ఆయన డబ్బులు ఇస్తాడు మనం పంచు అక్కడ వచ్చి మేము ఇవ్వాలని చెప్పి వాటి మీద కూడా డబ్బులు ఇవ్వదంట. ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాక సాక్ష్యం నేనే. నా కళ్ళ ముందు తీసుకుంది. ఆ రోజు రాత్రి చంటి Ananthalakshmi నేను కలిసి నా వాళ్ళ కార్లు వెళ్ళాము, తీసుకొచ్చాము. రాత్రి డబ్బులు నా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రోజు మార్నింగ్ వచ్చేసి దాని దగ్గర డబ్బులు పట్టుకెళ్ళి వారు ఏం చేశారో నాకు తెలియదు. అప్పుడు కూడా ఏమన్నారంటే ఎమ్మెల్యే పల్లా సింగ్ ఎవరైతే ఉన్నారో కమ్యూనిటీ పరంగా అడిగి ఇచ్చారంట, ఆయన కానీ దించేస్తే నెక్స్ట్ నేనే ఉన్నాను తప్ప నా వెనకాల ఎవరు తన వెనకాల నన్ను బీట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి అని చాలా స్ట్రాంగ్గా నిలబడింది అనమాట. ఆహా నాకు ఈ రోజు రాజకీయాలకు దానం అని చెప్పి బయటకు వచ్చేస్తే అప్పుడు కట్ చేస్తే మన స్టేషన్లో జరిగింది. ఇంకొకటి ఇప్పుడు ఏదైతే స్టేషన్లో జరిగిందో నా మీద పెట్టిన కూడా అన్ని కూడా తప్పుడు ఆరోపణలు అనమాట. ఎలాంటి ఆరోపణలు అంటే అసలు Ananthalakshmi నాకు ఒక రూపాయి ఇచ్చినట్టు కానీ, ఒక అర్ధ రూపాయి నాకు ఇచ్చినట్టు కానీ, ఒక ట్రాన్సాక్షన్ కానీ ఏమీ లేదు. లేకపోకుండా వాళ్ళతో డ్రైవర్ తాలూకా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో తీసుకొచ్చి కేసు పెట్టించేసి నాకు ఒక మురళి సాలపు మురళి అనే వ్యక్తికి నాకు లావాదేవీలు ఉంటే ఆ లాదే లావాదేవీలు ట్రాన్సాక్షన్ తీసుకొచ్చేసి ఈవిడ నాకు ఇచ్చినట్టు, లేకపోతే మధ్యలో ఉద్యోగాలకి ఇచ్చే పేరిట నాకు ఇచ్చినట్టు నాకు డబ్బులు కట్టినట్టు అని చెప్పి పోలీసు వారు చెప్పింది. నేను సీఏ గారికి మన పార్థసారథి గారు అనమాట, చాలా గురువు గారు చాలా మంచివాళ్ళు, అంటే చదువుకున్నంటే మంచి వాల్యూ ఇస్తారు అనమాట. నన్ను ఆ రోజు కూర్చోపెట్టి ఏంటి నాన్న ఏంటి కదా అంటే నేను మొత్తం చెప్పడం జరిగితే ఆయన ఏం చేశారంటే సార్ ఓకే మీ అతను ఏమంటే సార్ బాబు కేసు ఎవరైనా ఎవరైనా సరే స్టేషన్కి వచ్చి కేసు పెట్టండి ఏం జరిగిందంటే ఎవరికైనా కేసు తీసుకోవాలి, అది నువ్వన్నా ఎవరైనా సరే కేసు తీసుకోవాలి అంటే నేను దానికి యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసిన తర్వాత నన్ను మా నాన్నగారిని కలిపి మాకు డబ్బులు ఇచ్చామని చెప్పేసి అని పెట్టి ఒక నలుగురు నాలుగు సాక్షి సంతకాలు పెట్టించి కేసు పెట్టింది. అయితే నాకు బెయిల్ రావడానికి కారణం కూడా అంటే ఆ విషయం చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు. రావడానికి కారణం కూడా అంటే నాకు పెట్టిన ఆ నలుగురు షూట్ ఎవరైతే వాళ్ళు వాళ్ళు పెట్టారో ఆ నలుగురు మీద కూడా దొంగతనం కేసులు ఉన్నాయి, ఆల్రెడీ ప్రూవ్ అయ్యాయి, చూపించాం కూడా ఆల్రెడీ. సో ఆ కాగితం మీకు తీసుకొచ్చాను అనమాట. దాని తర్వాత నా మీద ఏమని చెప్పారు, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నా మీద నిందలేశారు. అసలు యాక్చువల్లీ నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను కారణం ఏంటంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మలేషియా మాయగాళ్ళు అని చెప్పి ఆల్రెడీ పేపర్లో పడింది, ప్రతి పేపర్లో కూడా పడింది. ఇది ఎవరంటే చంటి అంటే వాళ్ళ హస్బెండ్ అలియాస్ వెంకటేశ్వరరావు వాళ్ళ హస్బెండ్. దాని తర్వాత ఈవిడే అక్కడి నుంచి ఈ మేడం గారు. దాని తర్వాత వాళ్ళ పేరు చెప్పుకొని ఆల్రెడీ ఉద్యోగాలు ఎప్పేసని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు ఆల్రెడీ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. ఇది కూడా లోపల మీకు ఇస్తాను, మీకు వెళ్ళే ప్రాబ్లం మొత్తం ఇస్తాను. చనిపోయారు కాంట్రాక్ట్ పేరు మీద. దాని తర్వాత వాళ్ళు వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పి అదొకటి పెట్టారు. ఇవన్నీ ఆవిడ చేసిన మొత్తం బాగోతారు. ఫోర్ ట్వంటీ కేసులు వాళ్ళ మీద పెట్టుకొని నాలాంటి చదువు నాలాంటి చదువుకున్న ఒక మంచి పొజిషన్లో ఉండి నేను అదేదో నా మధ్యతరగతి కుటుంబంలో నా ఫ్యామిలీతో ఉన్నవాడిని, నాకు అసలు పార్టీకి సంబంధం లేని వాడిని, మొన్న వచ్చి సాక్షి నేను వచ్చి సాక్షి వల్ల దాన్ని ఏమంటారు పార్టీ అని చెప్పి అన్నారు. నాకు నిజంగా ఏ పార్టీకి సంబంధం లేదండి. ఒకటి ఉన్నది మా నాన్నగారికి, మా తాతగారికి, మా మేనమామ వాళ్ళకి అయితే టీడీపీకి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు గురువారు గుణాధరావు వచ్చి మా మా అమ్మమ్మలు ఆయన మంచి చేసి ఉన్నది. పల్లా శ్రీనివాస్ గారు మాకు ఎప్పటి నుంచో బాగా మంచి చేసినాడు, ఆయన ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. కాకపోతే నాకు అసలు ఎటువంటి పార్టీకి సంబంధం లేదు. Because నేను చదువుకున్న వ్యక్తి, నాకు ఇందులో అసలు తెలియదు. అలాంటిది నా మీద దుష్ప్రచారం చేసి మొన్న ఏమంటది, తప్పు చేశాడు కొట్టేశానని చెప్తాను. సార్ తప్పు చేస్తే కొట్టడానికి కొట్టడానికి ఉన్నప్పుడు నువ్వు ముందే వచ్చి కొట్టచ్చు కదా, నన్ను స్టేషన్ కింద తీసుకురావాలి, కేసు ఎందుకు పెట్టాలి? మరి పోలీసులు దానికి పోలీసులు అసలు దానికి ఎందుకున్నారు? మీరు ఒప్పుకుంటారు సార్ మీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొడితే? ఇప్పుడు ఈరోజు ఉన్నాను సార్, ఇప్పుడు మీకు ఇప్పుడు అక్క చెల్లి అవ్వచ్చు, నేను మీకు కొడుకు అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, అలా ఎవరు సార్ ఊరుకుంటారు? నాకు అర్థం కాదు. సో దానికి కేసు పెట్టాను. మళ్ళీ కేసు పెడితే ఏమన్నారు, నేను కేసు పెట్టింది ఒక రోజు, నన్ను కొట్టింది ఒక రోజు, కేసు ఎందుకు తర్వాత పెట్టానని చెప్పేసి. అవును సార్, నన్ను కేసు పెట్టిన తర్వాత నన్ను మా నాన్న is a senior, తను వచ్చేసి అరవై సంవత్సరాలు సీనియర్ సిటిజన్ అనమాట. నన్ను మా నాన్నగారి మీద కేసులు పెట్టి మా ఇద్దరు దొంగ కేసులు పెట్టి నన్ను రిమాండ్లోకి పంపించారు. ఇరవై మూడు రోజులు నేను రిమాండ్లో ఉన్నాను సార్. అప్పటికి నేను వేడుకున్నా, నన్ను మీకు నామే కష్టం నామే చూసుకోండి, మా నాన్నగారు మీకు ఏ పాపం చేశారు, ఆయన మీకు తండ్రులు లాంటి వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు తండ్రులు ఉంటాయని చెప్పేసి ఈ మొక్క అంటే ఆ మొక్కకి ఆఫర్ సీఏ గారు చెప్పారు అనమాట. ఏమని చెప్పారంటే, అమ్మ నీకైనా కోపం ఉంటే ఆయన మీద చూపించుకో తప్ప ఆయన ఏం చేశారని చెప్పి అడిగితే అడిగితే అప్పుడు సీఏకి ఏమైనా వార్నింగ్ ఇచ్చిందంటే, నేను తలుచుకుంటే నువ్వు ఎగిరిపోతావు ఇక్కడి నుంచి, నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి సీఏ గారికి అండ్ మన ఎస్ఐ గారు రవి గారికి వాళ్ళకి కూడా థ్రెటింగ్ చేశారు. అండ్ ఒకటి సార్, ఇప్పుడు నేను ముద్ద నా నా మీద ఆరోపణ పడింది రైట్, ఓకే, నాలాగా చాలా మంది మీద ఆరోపణ పడచ్చు. ఆరోపణ పడినది మాత్రం నేను ఫోటో నేను అయిపోను కదా, నేను ప్రూవ్ చేసుకుంటాను కదా, నేను చేశాను లేదని చెప్పేసి అని నాకు ఆ టైం స్పేస్ అవ్వకుండా నన్ను కొట్టేసి ఈ రోజు నాకున్న పలుకుబడి కానీ నాకున్న ఉద్యోగాలు కానీ మొత్తాన్ని పోయే. ఈరోజు నేను ఇంటికి వచ్చాను ఖాళీ చెప్పాను రోడ్డు మీద. దీనికి ఎవరు సార్ బాధిస్తారు? నన్ను వచ్చి ఎవరైనా పోషిస్తారా? ఎవరు పోషించరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, ఫస్ట్ ఫస్ట్ పెట్టిన పార్టీ ఏంటి యువరాజు, దానికన్నా ముందు పెట్టింది ఏంటి కామన్ మ్యాన్ సిపిఎఫ్ అని పెట్టారు మాట. దేనికోసం? కామన్ మ్యాన్ పీపుల్ గురించి కదా పెట్టింది. ఈ రోజు ఆ కామన్ మ్యాన్ అన్యాయమైనప్పుడు ఎవరు చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? నేను ఒక చదువుకున్నాను సార్, నేను ఏదో గాలి తిరిగినాను కాదు, నా మీద ఎటువంటి కేసు కూడా లేవు. అలాంటి ఈ రోజు నా కుటుంబ పరువు మొత్తం పోయింది. స్టేషన్లో ఒక ఆడగారు కొట్టిందంటే నాకు ఎవరు నా వయసుకి ముప్పై మూడు సంవత్సరాల నా వయసుకి నా వయసుకి అది ఎవరికైనా అంత అవమానంగా ఉంటుంది? ఒకసారి దయచేసి ఆలోచించండి సార్. మీ ఇంట్లో ఒక తమ్ముడు లాగా లేకపోతే మీ ఇంట్లో కామన్ మ్యాన్లో ఆలోచించండి. నాకు ఎటువంటి పార్టీ బురద నాకు జల్లద్దు, నేను ఎటువంటి పార్టీ మనిషిని కూడా కాదు, I'm common man. So దయచేసి కామన్ మ్యాన్ సపోర్ట్ చేస్తే మీరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నాను సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను because of common man వల్ల. పల్లా శ్రీనివాస్ గారు మిమ్మల్ని చూసి మేము చదువుకున్నాం, ఎంబీఏ వరకు చదువుకున్నాము, ఒక స్టేజ్కి వచ్చాము. దాని తర్వాత అనితా గారు మేడం, మీరు ఒక టీచర్ చెప్పాలంటే మీలా మీరు మాలాంటి మాలాంటి పిల్లలకి ఎంతో మంది మీ పాఠాలు చెప్పారు, పాఠాలు చెప్పి ఒక రైతు పొజిషన్ తీసుకొచ్చారు. ఈరోజు అందుకే దేవుడు మీకు ఆ ప్రసాద్, దేవుడి ప్రసాద్ మీకు ఇచ్చారు హోమ్ మినిస్టర్ కింద. అలాంటిది మీరు అందరూ చూసుకొని ఇలాంటి వాళ్ళని ఎవరైనా మీ పార్టీ మీ పార్టీ కాదు ఏ పార్టీలో ఉన్నా సరే అది పబ్లిక్ చాలా చాలా మంచిది కాదండి ఎవరికైనా సరే. ఆవిడ మీద ఉన్న కేసులు మొత్తం మీద పన్నెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి ఆవిడ మీద, వాళ్ళ హస్బెండ్ మీద కలిపేసి.
ప్రతి స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొచ్చాను. ప్రతి స్టేషన్లో ఉన్నాయి. త్రీ టౌన్ లేదు, టూ టౌన్ లేదు, గాజువాక అన్ని స్టేషన్లో ఉన్నాయి కేసులు. వాళ్ళు ఫోర్ ట్వంటీ పేర్లు పెట్టుకొని వాళ్ళు పబ్లిక్ హెరాస్మెంట్ చేసుకుంటూ ఎప్పుడు చూసినా రోడ్డు మీద ధర్నాలు చేసుకుంటూ ఏమైనా చేసుకుంటూ ఎంతైనా సరే ఎంత గొడవ వచ్చినా సరే ఒక మనిషికి ఇంకో మనిషి మీద అనడానికి రైట్ ఎక్కడా లేదు. అది హ్యూమన్ రైట్స్ ఎవరికీ లేదు. ఈ మనకి ఏమైనా ప్రాబ్లం అవుతే మనం పోలీసులు చెప్పాలి తప్ప ఏ మనిషికి కొట్టడానికి అవకాశం లేదు. అలాంటిది నన్ను ఈ రోజు నాకు తగిలింది. నాకు ఈ రోజు ఎవరు లేరు వెనకాల. కాకపోతే సార్ నిజంగా చెప్పాలంటే నాకు సపోర్ట్ చేసుకుంటే ఆయన కావాలి, నాకు ఒకసారి మొహం గురించి చూడలేదు అని చెప్పి ఆఖరికి సీఐ గారు ఆవిడ కేసు కట్టారు, దొంగ కేసు అనేసి ఆవిడ కేసు కట్టారు, రెండు కేసులు కట్టించారు, నన్ను లోపల తోయించారు. ఇరవై మూడు రోజులు స్టేషన్ నేను జైల్లో చెప్పకూడదు నాన్న సార్. నేను ఇప్పుడు వచ్చి ఏ రోజు ఇంట్లో కూడా కింద పడుకున్నాను కాదు. మా నాన్న నాకు అంత ఎవరు చూశాడు, కష్టమైన నష్టం ఆయనే పడారు తప్ప నన్ను ఏ రోజు నాకు రోడ్డు మీద తీసుకుని రాలేదు. నాకు దెబ్బ కూడా తాగుని చూస్తున్నాడు. అలాంటిది ఈ రోజు నన్ను నా మీద నిందేసి ఇరవై మూడు రోజులు నన్ను నన్ను జైల్లో పెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత బెయిల్కి ఎందుకు వచ్చింది అడుగుతున్నారు సార్. ఒకటి జస్టిస్ పరంగా మనకి బెయిల్ ఎందుకు వచ్చిందని అడిగే అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే అది కోర్టుకి వెళ్ళిన తర్వాత మనం కోర్టు పెట్టాలి. మన దాంట్లో నిజంగా న్యాయం ఉంటే వాళ్ళే పంపిస్తారు. ఇప్పుడు చాలా మంది ఉన్నారు సార్, ఆరు నెలలకి ఆరు నెలలకి కానీ సంవత్సరం కానీ బెయిల్ చాలా మంది ఉన్నారు. నేను లోపలికి ఎలాగో తెలిసింది నాకు చాలా మంది ఉన్నారని చెప్పాను. బట్ ఈ రోజు ఏమైంది, నేను నేను నిరూపించుకున్నాను. నాతో ఒక ఫ్రెండ్ అనే వ్యక్తి నన్ను నమోదరం చేసి వాడికి నాకు చాలా లావాదేవీలు ఉన్నాయి. నా దగ్గర వాడి చెక్కులు కూడా ఉన్నాయి చెప్పాలంటే. లావాదేవీలు అంటే ఆ లావాదేవీలు ఈవిడ యూజ్ చేసుకుంది, నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి అన్నారు. రెండు వేల పదహారులో కంపెనీ స్టార్ట్ చేసి రెండు వేల పదిహేడులో మూసేస్తే నేను ఉద్యోగాలు ఎందుకు ఇస్తాను అన్నప్పుడు అక్కడే ఉన్నాను. యాక్చువల్లీ మా నేను ఉండేది హైదరాబాద్, మా మమ్మీ ఇక్కడ ఉన్నారన్నమాట. మా నాన్నగారు డబ్బులు ఇచ్చినట్టు, మా తమ్ముడికి డబ్బులు ఇచ్చినట్టు ఇంకా అందరూ తీసుకొచ్చారు. అయితే మా అమ్మగారు మా అమ్మగారు నన్ను పుట్టినరోజు సీఏ గారిని అడిగారు అనమాట, సార్ ఇలా ఎలా కొడతారండి, నా మీద మీరు కేసు కట్టనంటే మళ్ళీ లోపలికి వచ్చావాడా, నేను ఈవిడ కూడా ఐదు లక్షలు ఇచ్చానమ్మా అన్నారు. అప్పుడు సీఏ గారు ఏమన్నారంటే, అమ్మ నువ్వు ఎంతమంది డబ్బులు ఇచ్చావమ్మా, ఎంతమంది డబ్బులు ఇచ్చావమ్మా, నీకు దాంట్లో డబ్బులు ఎక్కడివి, నీకు ఎవడ నీ మీద ఎవడ యాంటీ వెళ్తుంటే వాళ్ళ మీద కేసు చెప్తున్నావు, డబ్బులు ఇవ్వాలి డబ్బులు అని చెప్పాను, నీ దగ్గర నీ కోట్లు ఎక్కడివి? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను సార్, ఆవిడ నాకు ఇరవై లక్షలు ఇచ్చిందని చెప్పి అడుగుతున్నారు. దాని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఇవ్వండి, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఆ రెండు లక్షలు ఆర్టీసీ కట్టింది కాకుండా నా అకౌంట్కి ఒక రూపాయి ఒక రూపాయి ఇచ్చినా సరే మీరు ఎటువంటి చేసినా సరే నేను అనుభవిస్తాను, అది ఊసి కేసు అనిపిస్తాను. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే నా మీద దొంగ కేసు పెట్టారో ఆ కేసులోనే ఎవరైతే నా మీద కేసు పెట్టారో వాళ్ళకి నాకు ఒక ఫోన్ కాల్, ఒక ఫోన్ కాల్, ఒక రూపాయి ట్రాన్సాక్షన్ నాకు వాళ్ళ అకౌంట్ నుంచి జరిగినా సరే, వాళ్ళు ఎవరో నా మొహం తెలిసినా సరే నేను అనుభవిస్తాను, తల ఇంచుకుంటాను చెప్పాలంటే. యాజ్ ఏ కామన్ మ్యాన్గా నాకు న్యాయం జరగాలి సార్. నన్ను చెప్పుతో కొట్టింది సార్, అది చిన్న విషయం కాదు సార్. ఎందుకంటే జస్టిస్ తీసుకోవడానికి కూడా ఎవరికి కూడా అధికారం లేదు. ఎందుకు లేదని అంటే ఎవరి మీద ఎవరు చేసుకోకూడదు చెప్తే మనకి పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఒకవేళ పోలీస్ స్టేషన్ లేకపోతే మన ఎవరికి గొడవ మనమే కొట్టుకుంటాం కదా, దానికి పోలీస్ స్టేషన్ ఎందుకు, లీగల్ సెల్ ఎందుకు, నాకు అర్థం కావట్లేదు, కోర్టులు ఎందుకు? పుట్టినరోజు ఎప్పుడైతే పెట్టారో దాని తర్వాత కంప్లైంట్ అవ్వడం జరిగింది సార్. దాని తర్వాత నేను రిమాండ్కి వెళ్ళడం జరిగింది. రిమాండ్కి వెళ్ళకి వచ్చిన తర్వాత నాకు రెండు రోజులు బెడ్ రెస్ట్ అయిన తర్వాత నేను అప్పుడు ఏదైతే కొట్టారో స్టేషన్లో స్టేషన్లో ఆ వీడియో రావాలంటే లీగల్గా తీసుకొని రావాలన్నమాట. సో దానికి పర్మిషన్ కావాలంటే పర్మిషన్ రావడానికి ఆ వీడియో రావడానికి టైం పట్టింది. ఎగ్జాక్ట్గా ఆ వీడియో రావడం, నేను వచ్చి బెయిల్ మీద రావడం ఒకే రోజు జరిగింది కాబట్టి నేను తర్వాత టూ డేస్ రెస్ట్ తీసుకొని నేను కేసు పెట్టడం జరిగింది సార్.